హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసా డైలీ రొటీన్ వ్లాగ్తో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఉగ్గానైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బొరుగులు ఒక పక్క నానబెట్టేసి పోపుకైతే వేస్తూ ఉన్నాను చూడండి, తర్వాత పెడతా ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా, కరివేపాకు అన్నీ మగ్గించుకొని ఉగ్గానైతే ప్రిపేర్ అయితే చేసేసాను. ఇంకా ముందుగా మా ఆయనకైతే పెడతానమాట. ముందే వెళ్ళిపోతారు మా ఆయన త్వరగా తినేసి. ఇంకా కొంచెం రైస్ మిగిలింటే నైట్ది చిత్రాన్నం కలిపాను. ఇంకా ఆయన తిని వెళ్ళిపోయిన తర్వాత పిల్లలను కూడా స్కూల్కి రెడీ చేయించి వాళ్ళకి టిఫిన్ తినిపిస్తా ఉన్నాను అనమాట. వాళ్ళతో పాటు నేను కూడా తినేసాను. ఇంకా డైలీ అలాగే అండి, నేను వాళ్ళతో పాటు తినేస్తాను. ఇంకా పాపకి లెమన్ రైస్, బాబుకి ఉగ్గాని పెట్టాను అనమాట. చూడండి ఇంకా రెడీ అయ్యారు. పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలి రావాలి. వదిలి వచ్చిన తర్వాత మళ్ళీ లంచ్ చేయాలన్నమాట పిల్లల కోసం. ఇంకా లంచ్ కోసం అయితే పప్పుచారు కొద్దిగా పప్పు అయితే చేద్దాం అనుకున్నాను అనమాట. ఇంకా ఒక పక్క రైస్ పెట్టేసి రైస్ అవ్వగానే ఇంకా రెడీ అయిపోయినాయి వంటలు. చూడండి ఏమేమి చేస్తానంటే వేడివేడిగా రైసు, సాంబార్, ఇంకా గట్టిపప్పు సరిగ్గా తిన్నరని కొంచెం చేసి ఇంకా సాంబార్ అయితే చేశాను అనమాట పప్పుచారులాగా. ఇంకా బాక్స్ అయితే పెట్టుకున్నాను, అన్నం, పప్పు, సాంబార్, అలాగే స్నాక్స్కి వచ్చేసి బిస్కెట్స్, నంచుకోవడానికి చిన్న బొంగులు. ఇంక ఇదేనండి వ్లాగ్ అయితే, మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ vloge. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్.